పేరు పేరున అందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నా. ప్రజా జీవితంలో అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని రాసినటువంటి మీ అందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చిన ముందు వరుసలో కూర్చున్నటువంటి నా అన్నలకు, నా అక్కలకు, తమ్ముళ్లకు, చెల్లెళ్లకు, జాతీయ కళామండలి నేత మా అన్న ఎన్వై అశోక్ అన్నకు ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నా ఈ కార్యక్రమంలో మాతో పాటు వచ్చినందుకు. మిత్రులారా, నేను ఒక పల్లవి చరణం పాడి, ఎందుకంటే ఇంకా ఇంపార్టెంట్ మనం మిట్టపల్లి పాట అయినాలే, అంబటెంకన్ను ఉన్నాడు, జానన్ను ఉన్నాడు, ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళవి కూడా వినాలి మనం. అందువల్ల నేను ఎక్కువ విషయం మాట్లాడను. ఒకటే, హైదరాబాద్ బుక్ ఫెయిర్ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నా. గట్టిగా చప్పట్లతో ఈ నిర్వాహకులకు మనం ధన్యవాదాలు చెప్దాం. మానవ సమాజం అనే పుస్తకంలో, మానవ సమాజం అనే పుస్తకంలో నీ కోసం ఒక పేజ్ అయినా రాయబడాలి, లేదా పేజీలో నీ పేరైనా ఉండాలి. అప్పుడే మనిషి పుట్టుకకు అర్థం, అప్పుడే మనిషి పుట్టుకకు అర్థం. అట్లాంటి నీ జీవితానికి ఒక సార్థకత వెతకడం అంటే చరిత్ర నుండి ఇంకో చరిత్రలోకి, తరం నుంచి ఇంకో తరంలోకి పోవడానికి ఆ చరిత్ర తెలుసుకునే ఆధారమే ఈ పుస్తకం. నేను బాబాసాహెబ్ అంబేద్కర్ను చూడలే, ఆయన రాసిన పుస్తకాన్ని చదివాను, చూస్తున్నాను. నేను గౌతమ బుద్ధుని చూడలే, ఆయన నేర్పిన జ్ఞానాన్ని చదువుతా ఉన్నాను. నేను మార్క్స్ను చూడలే, ఆయన రాసిన పుస్తకాలను చూస్తా ఉన్నాను. అంటే నీకు ఆస్తులు, సంపదలు, డబ్బు, ధనము సర్వం ఏదైనా పోవచ్చు. ఇలా నిలబడి మాట్లాడుతున్న నేను కొద్ది కాలం తర్వాత వంగి నడుస్తాను. ఇలా నల్లగా మెరిసే నా జుట్టు తెల్లబడిపోతాది, ఇలా నిగనిగలాడే నా చర్మం ముడతలు పడిపోతాది. కానీ నేను రాసిన పాట మాత్రం ఎప్పటికీ యవ్వనంగా ఉంటాది, దానికి ముసలితనం అనేది లేదు. అందుకే ప్రియమైన నా మిత్రులారా, ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మనిషి అనేవాడు ఎలా పుట్టాడు, ఎలా పుట్టాడని చెప్తే, మనిషి అనేవాడు ఎలా పుట్టాడంటే ఒకడు తలలోంచని ఒకడు చెప్పాడు, భుజాల నుంచి అని ఒకడు చెప్పాడు, తొడలోంచని చెప్పాడు, పాదాల నుంచి అని ఒకడు చెప్పాడు. కానీ బుద్ధుడు వచ్చిన తర్వాత, ఒరేయ్ మనిషి అనేవాడు ఎవడైనా తల్లి గర్భం నుంచి పుడతాడు కానీ తలకాయ నుంచి పుట్టాడు రా వెధవని చెప్పాడు గౌతమ బుద్ధుడు వచ్చిన తర్వాత. ప్రియమైన నా మిత్రులారా, ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు నేను సంతోషపడుతూ, ఈడ ఉన్నటువంటి యువ వాగ్గేయకారులందరికీ పేరు పేరున నేను ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, పాటకు సలాము, మాటకు సలాము, బాటకు సలాము, ఉద్యమ బాటకు సలాము, నేలకు సలాము, తెలంగాణకు సలాము, ప్రజల కోసం ప్రాణమిచ్చిన వీరులకు సలాము, వీరవనితలకు సలాము, పాటకు సలాము, మీ చప్పట్లన్నా మోగాలగా గట్టిగా. ఇదే మరి అడిగికొచ్చి కొట్టించుకున్నాడంటే అరుస్తున్నా కొట్టాలగా. గద్దరన్న బతుకున్నప్పుడు అనేది కొట్టుండ్రా చప్పట్లు అంటే చప్పట్లే మోగేది సభ అంతా. కానీ మేము అనం. నా అన్నలు, ఆయన పెద్దోడు, ఆయన ఏమైనా అన్నాడు, మేము అనలేంగా. మీ తమ్ముళ్ళ, మీ బిడ్డలు లాంటి మీ కొడుకులు లాంటి వాళ్ళం. చెమట చుక్కలనే దార పోసి పోడుపోతం చేసి పంటలు తీస్తే గిరిజన తెగలను దోసుక తింటూ శిస్తుగట్టమని వేధిస్తుంటే, శిస్తుగట్టమని వేధి కాకతీలపై కత్తులు దూసి కథనానికి సిద్ధమైన అమ్మలు సమ్మక్కకు సలామో, సారక్కకు సలామో. చప్పట్లు కొడితే మీకు మూడు ఉపయోగాలు. మీకు హార్ట్ అటాక్ ఉండదు, షుగర్ ఉండదు, బీపీ ఉండదు. 100 ఏండ్లు అందంగా బతుకుతారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. అర్థమైందా? మొఘలాయి రాజులతో యుద్ధం చేసి బడుగులనందరినీ సిద్ధం చేసి గోలుకొండపై పాదం మోపి బహుజన రాజ్యం జెండను బాతి,
బహుజన రాజ్యం జెండను వాతి, బహుజన రాజ్యం జెండను వాతి.
స్వయం పాలన సైరను ఊది సామాజిక న్యాయం పంచిన పాపన్నకు సలామో, పౌరుషానికి
అన్నకు సలాము, పౌరుషానికి సలాము, పౌరుషానికి సలాము.
మబ్బు మాకుందా మీకుందా? కొట్టమంటే అనుమానం కొడతారేందా? పాపన్నకు పాట పరిగెత్తితే మీరు పరిగెత్తాలి, పాట పండుకుంటే మీరు పండుకోవాలి. పరిగెత్తుందా పండుకుందా? మరి పరిగెత్తాలి కదా. పాపన్నకు సలాం, పాపన్నకు సలాం. అమ్మలక్కలను ఏకం చేసి రోకలి బండలు చేతుల బట్టి దొరభూస్వాములకెదురుగా నిలిచి భూమి భుక్తికై పోరును నడిపి ఆత్మగౌరవ పోరాటాలకు ఆయుధమెత్తిన వీరవనిత మన అమ్మకు సలామో, ఐలమ్మకు సలామో.
అట్లాంటి తల్లులకు నేను వందనాలు చెప్తూ, విప్లవ పోరాటాలకు పేరుగాంచిన కోటం, బరిసెలందుకొని బరిలో ముందు నిలిసే సూర్యపేటం, మట్టి మనుషుల వెతలను కథలు రాసే వట్టి కోటం, భీమిరెడ్డి ఐలమ్మలు రగిలించిన పోరుబాటం, యుద్ధ గీతి సుద్దాల అడుగుల సవ్వడి ఆట, బండనుక బండని గర్జించే యాదగిరి పాట. ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి, ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె అని తెలియజేస్తూ ఈ సభలో ఉన్నటువంటి ఎదిగే తరానికి, ఎదుగుతున్నటువంటి తరానికి, మీరు ఆకలైనప్పుడు అక్షరాలనే అన్నమాను కోని నమలాలిరం, పడుకున్న లేసిన పరుగెత్తి ఉరికిన నీ ధ్యాసంత చదువుపై ఉండాలిరం, పుస్తకాల పురుగులవ్వాలిరాం, రేపటికి వెలుగులు కావాలిరా, చదవాలిరా కొడక చదవాలిరా, అంబేద్కరు వలె ఎదగాలిరా, ఎదగాలిరా కొడక ఎదగాలిరా, పొడిసే పొద్దును ముద్దాడాలిరా, ఓ సాహు మాచన నా పంచ ప్రాణమా, నిండు నూరేళ్ళు నువ్వు చల్లగుండాలిరా, ఈ పేదోళ్ల బతుకులు పండాలిరా, చదవాలిరా కొడక చదవాలిరా, అంబేద్కరు వలె ఎదగాలిరా, ఎదగాలిరా బిడ్డ ఎదగాలిరా, పొడిసే పొద్దును ముద్దాడాలిరా. వచ్చే పోటీ ప్రపంచాన్ని అందుకునే విధంగా మీ చైతన్యం ఉండాలి. వాట్సాపుల్లో ఫేస్బుక్లో కాలాక్షేపాలొద్దు, నీ మంచి కొరకు అవి ఉపయోగిస్తే ఉన్నతంగా ఎదగొచ్చు. శాస్త్రవేత్తలు సైంటిస్టులు ఎన్నో కనిపెట్టారు, అవి అనుభవిస్తూ నువ్వు హాయిగా కూసుని శుద్ధమొద్దు కావద్దు. ఇది పోటీ సమాజం రా, నువ్వు ఓటమి చెందకురా, గెలుపే నీ లక్ష్యం రా, గగనంపై అడుగైరా. యువతి యువకులారా, విద్యార్థి తమ్ములారా, మహనీయుల దారిలో నడవాలి, మరో చరిత్రను రాయాలి. మహనీయుల దారిలో నడవాలి, మరో చరిత్రను. ఈ సమాజం అనేటి పుస్తకంలో మీరు చెరగని చరిత్రలవ్వాలి. కంప్యూటరు చేతుల బట్టు ప్రపంచమే కనిపిస్తుంది, ఇంగిలీసు పదును పెట్టు విశ్వమంతా నడిపిస్తుంది, విశ్వమంతా నడిపిస్తుంది. Thank you.
Thank you Somanna. ఒకసారి గట్టిగా జయహో పుస్తకం, జయహో పుస్తకం. అంగరంగ వైభవంగా 37వ జాతీయ పుస్తక ప్రదర్శన ఈసారి చాలా వినూతనంగా కొనసాగింది. దానికి శ్రమించినటువంటి టీం అందరికి ఒకసారి గట్టిగా సపోర్ట్లతోటి శుభాకాంక్షలు తెలియజేద్దాం. మీ అందరూ బహుశా నాకు తెలిసి రేపు పొద్దున దాకా పాడినా వినేటట్టే ఉన్నారు, ఉంటారా? మా మిట్టపల్లి సురేందర్ వస్తున్నాడు మన ముందుకు ఇప్పుడు. రాతి బొమ్మల్లో నా కొలువైన శివుడా అని పాట పాడితే 27 లక్షల మంది జనాలు ఆ పాటను ఒకే గ్రౌండ్ లో విని ఉన్నారు. అట్లాంటి గొప్ప రచయిత మిట్టపల్లి సురేందర్, సినిమా రచయితగా ఎదిగి వస్తున్నటువంటి రచయిత. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం మిట్టపల్లికి. ఇప్పుడు మనకు మిఠా పాన్ తినిపిస్తాడో మరి మిఠా ఏం చేస్తాడో చూద్దాము. మిట్టపల్లికి స్వాగతం, సుస్వాగతం.
అందరికీ నమస్కారం.